హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆరాధ్య డిజైనర్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే శారీస్ వచ్చేసి మనకి జార్జెట్ బ్రాసో ఉన్నాయి, అలాగే జార్జెట్ ఉన్నాయి. Different type of patterns, different type of collection అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం.
Hi friends, welcome back to our channel. ఈరోజు ఆరాధ్య డిజైనర్స్ నుంచి మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తున్నామండి. మనకి గుంటూరులోనే అయితే ఉంటుంది. ప్రజెంట్ ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే లేదు. కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే and cash on delivery option అయితే కూడా లేదండి. ముందే మెన్షన్ చేస్తున్నాను. ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ముందే మెన్షన్ చేస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. And no return, no exchange అండి, ముందే చెప్తున్నాను. అండ్ వచ్చేసరికి శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ అలాగే మీకు జెరీ లైన్స్ అయితే వస్తాయండి. చీర మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో ప్యాడెడ్ స్టైల్ అయితే వస్తుంది. విత్ మనకి బ్యూటిఫుల్ పల్లో పార్ట్ అయితే వస్తుందండి. టూ సైడ్ కూడా వచ్చేసరికి మీకు ఇలా బ్రాసో బోర్డర్ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ హెవీ క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది. ఓన్లీ మనకి మిస్ప్రింట్ ఉండడం వల్ల మాత్రమే తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు చూసుకోవచ్చు, చీర మొత్తం కూడా లైన్స్ వస్తాయి. మంచిగా మనకి షైనింగ్ లైన్స్ అనేది అయితే వస్తాయి. Floral pattern single single pieces అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్ కూడా అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్. అండ్ ఇది వచ్చేసరికి చెప్పాను కదా, రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇందులోనే వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చేంజ్ ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కూడా మీకు. మిస్ప్రింట్ శారీ కలెక్షన్ అండి. Colour combination super colour combination ఉంటుంది. విత్ మనకి పళ్ళు, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఆల్ ఓవర్ అయితే ఉంటుందండి. అండ్ విత్ మనకి బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ చీర మొత్తం కూడా మీకు ఇలా లైన్స్ అయితే ఉంటాయి. సో సెల్ఫ్ లైన్స్ వస్తాయి, బాందిని డిజైన్ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. దానికి వచ్చేసరికి విత్ పళ్ళు, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పట్టు వస్తుందండి. అండ్ అలాగే వచ్చేసరికి బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసరికి మీకు blouse piece beautiful mustard yellow colour కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి white colour combination with stars design అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ కూడా వచ్చేసరికి మీకు స్టార్స్ వస్తాయి. సో ఇలా అనమాట.
అండ్ సింగిల్ పీస్ అయితే ఉందండి. అండ్ దీనిలో వచ్చేసరికి విత్ పళ్ళు. సో ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పట్టు వస్తుంది స్టార్ డిజైన్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour combination with self stars అయితే వస్తాయి. సో ఇది వచ్చేసరికి మాత్రం రేర్ పీస్ అండి, ప్యూర్ హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ ఇందులో నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, డార్క్ రస్ట్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఎస్పెషల్లీ. సో దీనిలో వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, చాలా బాగుంటుంది కలర్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. ఫస్ట్ వన్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఆల్ ఓవర్ సారీ. ఇది మొత్తం శారీ అనమాట మీకు, all over sari. And next ఇంకొకటి అయితే చూద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో విత్ డైమండ్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా సేమ్ డైమండ్ డిజైన్ అనేది మీకు అప్లికబుల్ అయితే అవుతుంది విత్ బ్లౌజ్ అండి ఇది. సో ఇది వచ్చేసరికి sari with blouse, dark one with ikat ప్యాటర్న్లో వస్తుంది బ్లౌజ్ అయితే వచ్చేసరికి. సో ఇది ఆల్ ఓవర్ శారీ అనమాట. వన్ బై వన్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొకటి dark grape juice colour combination వస్తుంది ఇది. సో శారీ మొత్తం టూ సైడ్ కూడా విత్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇదిగోండి విత్ బార్డర్, ప్యూర్ జార్జెట్, చాలా మెత్తగా ఉంటుంది విత్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful red colour combination. I think రెడ్లో అయితే 2 శారీస్ ఉన్నాయి, ఓన్లీ రెడ్లో మాత్రం. ఇదిగోండి ప్యూర్ రెడ్, టూ సైడ్ కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఎలా బార్డర్ వస్తుందో మీకు అలాగే బ్లౌజ్ పీస్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్. సో ఇందులో రెడ్లో వచ్చేసరికి ఇలా 2 పీసెస్ అయితే ఉన్నాయి, ఓన్లీ రెడ్లోనే, మిగతా దేనిలో కూడా లేవు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, గ్రేష్ బ్లూ. అండ్ ఇది వచ్చేసరికి మీకు లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు ప్యాడెడ్ స్టైల్, అంటే షేడెడ్ వస్తుంది. Light grey, dark bluish grey ఇలాగా కలర్ కాంబినేషన్ విత్ మనకి blouse, all over sari.
సో మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అండ్ శారీలో వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మాత్రం కొంచెం మిస్టేక్ అయితే వచ్చిందండి. ఇక్కడ పళ్ళులో కొంచెం మిస్టేక్ అయితే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, సో ప్రాబ్లం అయితే లేదు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా నేను వీడియోలో ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful light greenish grey colour combination అండి. ఇది చాలా మంచి పేస్టల్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి డైమండ్ డిజైన్తో మీకు బ్లౌజ్ పీస్, చీర మొత్తం మిడిల్ పార్ట్లో సెల్ఫ్ ప్యాటర్న్ వస్తుంది. టూ సైడ్ కూడా డైమండ్ డిజైన్ సేమ్ ఇదే డైమండ్ డిజైన్ మీకు టూ సైడ్ వస్తుంది శారీకి ఇలా విత్ పళ్ళు. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే చూద్దాము ఎల్లో కలర్ కాంబినేషన్లో సేమ్ ప్యాటర్న్. అంటే మీకు బ్లౌజ్ హైలైట్ ఈ శారీస్ మొత్తం కూడా చూసుకుంటే. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ పీస్, డార్క్ మంచి golden mango yellow colour combination అండి. All over sari two side కూడా ఇలా వస్తుంది. మిస్ప్రింట్ అని చెప్పాను కదా, ఇక్కడ మీకు కుచ్చెలకి ఇలా వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఉండదు. చీర మొత్తం వచ్చేసరికి మీకు ఇలా సింగిల్ షేడ్లోనే బార్డర్ హైలైట్ అవుతుంది. అండ్ ఇందాక బబుల్స్లో నేను షేడెడ్లో ఒక కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసరికి మీకు గ్రే కలర్ అండి. అండ్ చెప్పాను కదా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి. సో గ్రేలోనే మీకు షేడెడ్ ప్యాటర్న్ వస్తుంది and bubbles design two side కూడా వస్తుంది బార్డర్ పార్ట్లో. ఇది వచ్చేసరికి బ్లౌజ్. అండ్ ఇందులో నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను చూపించే రెగ్యులర్ వేర్ కలెక్షన్ అండి. సో పార్టీ వేర్ అలా ఏం కాదు, రెగ్యులర్ వేర్ అయితే చూపిస్తున్నాను. జామెట్రికల్ ప్యాటర్న్లో ఉంటుంది. విత్ మనకి పల్లో పార్ట్ అయితే వస్తుంది. అండ్ విత్ ఇది వచ్చేసరికి మీకు blouse piece all over sari మొత్తం ఇలా వస్తుంది మీకు సేమ్. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో. సో ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి all over sari with blouse. And WhatsApp group links నేను డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్యాటర్న్లో మంచి టొమాటో పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ సింప్లీ సూపర్ అండి. సపరేట్ పళ్ళు, ఇదంతా కూడా మీకు పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి మీకు శారీ అనేది స్టార్ట్ అవుతుంది విత్ ఆల్ ఓవర్ డిజైన్తో.
అండ్ ఇది వచ్చరికి డైమండ్ డిజైన్తో విత్ బ్లౌజ్ వస్తుంది మొత్తం అండి. చీర మొత్తం ఇలా ఉంటుంది మీకు. క్వాలిటీ మాత్రం చాలా చాలా మెత్తగా ఉంటుంది. అండ్ బార్డర్ హైలైట్ అయ్యే డిజైన్ ఇంకొకటి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను. So all over sari with beautiful border, చాలా బాగుంటుంది border. And with blouse, blouse లాగే మీకు టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు pastel shades and separate pics అనేది ఏమి ఉండవు, దయచేసి సపరేట్ ఫొటోస్ అయితే అడగద్దండి. అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకొకటి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కంప్లీట్ లహరియా ప్యాటర్న్ వస్తుంది. ఇది శారీ మొత్తం లహరియా వస్తుందండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. చీర మొత్తం వస్తుంది ఇలాగా మీకు లహరియాలో. సో గ్రీన్ మీద గ్రీన్ మీకు తెలియట్లేదు కానీ ఇది బాగుంటుంది. సో పర్సనలీగా నేను ఒకటైతే తీసుకున్నాను ఇది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు బ్లాక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. దట్టు మీకు cheetah design half and half style అయితే ఇస్తారు. ఆల్ ఓవర్ సారీ సేమ్ ఉంటుంది అనమాట. ఇలాగే మీకు మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇలాగే అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి విత్ మనకి బ్లౌజ్ కూడా అయితే ఇస్తారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు పల్లో పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. సో ఆప్షనల్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు దీనిలో మాత్రం. సో ఇది వచ్చేసరికి మీకు సింగిల్ పీస్ సింగిల్ కలర్లో అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇందులోనే పాండా శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. సో పాండాస్లో కూడా వచ్చేసరికి హాఫ్ వైట్ అండి ఇది. సో హాఫ్ వైట్లో మీకు బేబీ పాండాస్ అయితే ఉంటాయి. విత్ మనకి ఇలాగ బ్లౌజ్ పీస్ ఆల్ ఓవర్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తూ ఉన్నానండి. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ ఇందులోనే వచ్చేసరికి ఎల్లో కలర్లో ఓన్లీ మీకు మిక్కీ మౌస్ అయితే ఉంది. సో అన్ని కలర్స్ అయితే అయిపోయినాయి, దీనిలో ఓన్లీ ఎల్లో కలర్ అయితే ఉందండి present Mickey Mouse sari collection. So ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్, ఫ్రాక్స్కి బాగుంటుంది. అండ్ అలాగే మీకు బ్లౌజ్ పీస్ కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎనీ టూ తీసుకుంటే మాత్రమే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఎస్పెషల్లీ సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మీకు ఫ్లవర్ బంచెస్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా ఉంటుంది sapota colour combination. All over sari self lines కూడా అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి మీకు వితౌట్ బ్లౌజ్ అయితే ఉందండి. ముందే మెన్షన్ చేస్తున్నాను. అన్ని కూడా అయితే వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ ఆన్లైన్ అండి, ప్రజెంట్ అయితే ఆఫ్లైన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ సేలింగ్ మాత్రమే అయితే ఉంది. అండ్ పాండాలో the beautiful one అండి. ఇది వచ్చరికి మీకు బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇటుకరాయి కలర్లో మీకు డార్క్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఎగ్జాక్ట్ దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇది బ్లౌజ్ వస్తుందండి.
కాకపోతే నాకైతే కలర్ సూపర్గా నచ్చింది, అందుకని తీసుకొచ్చేసాను. దట్ వచ్చేసరికి మీకు సింగిల్ వన్ మాత్రమే ఉంది, సింగిల్ పీస్ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ విత్ మనకి పళ్ళు. ఓకే, దీనికి వచ్చేసరికి మీకు సపరేట్ పళ్ళు పాటు కూడా అయితే వచ్చేసింది. ఇదిగోండి సపరేట్ పళ్ళు పాండాస్లో. ఇంతవరకు మనకి పల్లోస్ అయితే రాలేదు ఏ పాండా చీరలు కానీ మిక్కీ మౌస్లో కానీ, బట్ దీనికి వచ్చేసరికి విత్ పళ్ళు కూడా అయితే వస్తుంది. All over design new colour అయితే వచ్చేసిందండి మార్కెట్లోకి. సో నాకైతే చాలా బాగుంది. నేను పర్సనల్గా కూడా ఒకటి తీసుకున్నాను, అందుకే మెన్షన్ చేస్తున్నాను. సింగిల్ పీస్ అయితే ఉంది, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు సింగిల్ వన్ షిమ్మర్ శారీ ఉందండి. బ్లూ కలర్, ఎస్పెషల్లీ బ్లూ, మనకి డార్క్ బ్లూ షేడ్ వస్తుంది, ఫుల్ షిమ్మర్ వస్తుంది. శారీగా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి, మ్యాక్సీ డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. ఫుల్ షైనింగ్ మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే మీకు మంత్ ఎండింగ్ సేల్లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి, బాగుంటుంది. ఇది వచ్చేసరికి 5.5 to 6 meter cutting వస్తుంది. వీడియో కొంచెం క్లియర్గా వినండి, విన్న తర్వాతనే పర్చేస్ చేసుకోండి. అన్ని వీడియోలో మెన్షన్ చేస్తున్నా, మిస్ప్రింట్ ఉంటాయా లేకపోతే డ్యామేజ్ ఏమైనా ఉంటుందా, ఎవ్రీథింగ్ కూడా మీకు మెన్షన్ చేసే వీడియో అయితే మీకు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్లో లెహరియా ప్యాటర్న్ అండ్ కింద వచ్చేసరికి మీకు ఇలాగ బాందినీ స్టైల్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఉంటుంది. అండ్ విత్ మనకి బ్లౌజ్ అనేది ఇలా సపరేట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి. సో ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ హై క్వాలిటీ జార్జెట్ అండి. ఖచ్చితంగా మీరు ఫ్యాబ్రిక్ అయితే ఇష్టపడతారు, షూర్గా చెప్తున్నా. నేను ఫ్యాబ్రిక్ చూసే తెస్తాను ఎప్పుడైనా కానీ. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి ఏంటంటే మీకు ఆల్ ఓవర్ కూడా ట్రయాంగిల్ డిజైన్ అయితే ఉంటుంది. సో శారీ మొత్తం ఇలాగే మీకు ట్రయాంగిల్ డిజైన్ అయితే ఆల్ ఓవర్ రన్నింగ్ వస్తుందండి, మొత్తం శారీ అనమాట ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి ఎక్కడైనా మిస్టేక్ రావచ్చు, వివింగ్ డిఫెక్ట్ అనేది ఒక్క చీర అనమాట. బట్ ఏంటంటే మీకు రేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఆరాధ్య డిజైనర్స్ నుంచి అయితే వీడియో షేర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి, beautiful black one. So black కలర్కి వచ్చేసరికి మీకు ఆరెంజ్ అండ్ అలాగే బిగ్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే మీకు బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ అండ్ శారీ మొత్తం కూడా మీకు సమోసా లేస్ ఉంటుంది. కింద బార్డర్ కానీ సమోసా లేస్ అనేది మీకు అటాచ్మెంట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ శారీ అండి.
చాలా బాగుంది కదా. సో ఎవరికైతే కావాలి అనుకుంటే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. లాస్ట్ టైం పెట్టింది నేను సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి చాలా మటుకు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి డార్క్ చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా మీకు షైన్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. లిటిల్ క్రష్ కూడా వస్తుంది, చాలా లిటిల్ క్రష్ వస్తుంది, బట్ సూపర్ ఫ్యాబ్రిక్. ఆల్రెడీ ఇదే ఫ్యాబ్రిక్లో నేను 2-3 ఇయర్స్ నుంచి శారీ అనేది యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. మీరు ఇలా కట్టుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఆ రెడ్ కలర్ పైకి వచ్చేటట్టు కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మీ ఇష్టం. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ పరంగా 100% సూపర్ ఫ్యాబ్రిక్ అండి. 5.5 మీటర్ కటింగ్ వస్తుంది. అండ్ ఈ శారీ వచ్చేసరికి గివ్ అవే విన్నర్కి అయితే ఇస్తున్నాను. సో గివ్ అవే విన్నర్ను కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేస్తాను అండి. జస్ట్ ఒక 100 రూపీస్ పే చేస్తే చాలు, ఈ శారీ అనేది మీ ఇంటికి అయితే వచ్చేస్తుందండి. ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ డిటిటీసీ వాళ్ళకి 3 డేస్ అలా 4 డేస్ పడుతుంది. బట్ పోస్టల్కి వచ్చేసరికి ఖచ్చితంగా 10 రోజుల పైన పడుతుందండి. ఎందుకంటే పోస్టల్ అనేది చాలా డిలే అయితే అవుతుంది, 15 రోజులు కూడా పడుతుంది అనమాట. సో పోస్టల్ సర్వీసే కొంచెం డిలేగా అవుతుంది. ముందే మెన్షన్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. సో పోస్టల్ మాత్రం చాలా లేట్ అయితే అవుతుందండి.